దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలు, ఆ అవతారాలకు సంబంధించిన దేవాలయాలు ఎక్కడున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా దుర్గా అమ్మవారి యొక్క మొదటి అవతారం శైలపుత్రి. ఈ అమ్మవారి ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. వృషభ వాహనంపై కూర్చుని కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో పద్మం ధరించి దర్శనమిస్తారు శైలపుత్రి అమ్మవారు. ఇక అమ్మవారి యొక్క రెండవ అవతారం బ్రహ్మచారిణి. తెల్లటి వస్త్రాలను ధరించి దర్శనమిస్తారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని ఈ ఆలయం కూడా ఉంది. పరమశివుణ్ణి భర్తగా పొందడం కోసం ఘోర తపస్సు చేసిన అవతారం బ్రహ్మచారిణి. దుర్గా అమ్మవారి యొక్క మూడవ అవతారం చంద్రఘంట. ఈ ఆలయం కూడా వారణాసిలోనే ఉంది. ఇక్కడ అమ్మవారి శిరస్సున అర్ధచంద్రుణ్ణి ధరించి దర్శనమిస్తారు. దుర్గా అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండ అవతారం. ఈ ఆలయం కాన్పూర్లో ఉంది. ఇక్కడ అమ్మవారు సింహవాహనంపై దర్శనమిస్తారు. ఇక దుర్గా అమ్మవారి యొక్క ఐదవ అవతారం స్కందమాత. స్కందుడు అంటే అర్థం కుమారస్వామి. ఇక్కడ అమ్మవారు తన కుమారుడైన కుమారస్వామిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని దర్శనమిస్తారు భక్తులకు. అందుకే ఈమెను స్కందమాత అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దుర్గా అమ్మవారి యొక్క ఆరవ అవతారం కాత్యాయని అమ్మవారు. కోత్స అనే ఋషి పార్వతీదేవి తనకి కుమార్తెగా పుట్టాలని చెప్పి ఘోర తపస్సు చేశారు. ఇక ఆ ఋషి యొక్క కోరిక మేరకు పార్వతీదేవి తనకి కుమార్తెగా జన్మిస్తుంది. అందువలనే అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చిందని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. దుర్గా అమ్మవారి ఏడవ అవతారం కాళరాత్రి. ఈ అమ్మవారి శరీరం ఛాయా చీకటి నలుపు రంగులో ఉంటుంది. అందువలన ఈ అమ్మవారికి కాళరాత్రి అనే పేరు వచ్చింది. ఈ అమ్మవారు ఆలయం కూడా వారణాసిలోనే ఉంది. ఎక్కువగా అమ్మవారి ఆలయాలన్నీ కూడా ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోనే ఉంటాయి. ఇక ఈ అమ్మవారి యొక్క వాహనం గాడిద. అమ్మవారి ఎనిమిదవ రూపం మహాగౌరి. ఈ అమ్మవారు పాలలాంటి తెల్లటి కాంతితో మెరుస్తూ ఉంటారు. ఈ అమ్మవారు శివుడిని భర్తగా పొందాలని చెప్పి ఘోర తపస్సు చేసినప్పుడు అమ్మవారి శరీరం నల్లగా అయిపోయిందట. ఆమె తపస్సుకు మెచ్చి పరమశివుడు గంగాజలంతో ఆమె శరీరాన్ని ప్రక్షాళన చేస్తారట. ఆ రోజు నుంచి అమ్మవారు అక్కడ మహాగౌరిగా ప్రసిద్ధి చెందారు. దుర్గామాత యొక్క తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి. దేవతలు, సిద్ధులు, మానవులు అందరూ ఈ అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ అమ్మవారిని భక్తితో పూజిస్తే మంచి బుద్ధి, విద్య, భోగభాగ్యాలు, సౌభాగ్యం అనుగ్రహిస్తారని చెప్పి అక్కడ ప్రజల నమ్మకం. Please like, share, subscribe my channel.